అందరికీ నమస్తే అండి. రాజకీయాలలో కానీ సినీ ఇండస్ట్రీలో కానీ అనేక రంగాలలో వారసత్వంగా వాళ్ళ ఫ్యామిలీలను కొనసాగిస్తూ ఉంటారు. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ నుంచి Nara lokesh గారు telugu Desyam party తరఫున వారసత్వంగా రాజకీయాలలో కొనసాగుతున్నారు. అందులో భాగంగా త్వరలో నారా వారసురాలు రాజకీయాలలో అడుగు పెడుతున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఈ చర్చ తెర మీదకు ఎందుకు వచ్చిందంటే, గత కొన్ని రోజుల కిందట Nara lokesh గారు విశాఖపట్నం జైలు దగ్గర మీడియాతో మాట్లాడుతూ ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన మాట్లాడుతూ ఒకే పదవిలో ఎక్కువ రోజులు ఉండకూడదని వ్యాఖ్యానించారు. అందులో భాగంగా Nara lokesh గారు telugudesyam party జాతీయ ప్రధాన కార్యదర్శికి రాజీనామా చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. అయితే ఆయన ప్రస్తుతానికి కూటమి క్యాబినెట్లో మంత్రిగా కొనసాగుతున్నారు. పది సంవత్సరాల నుంచి telugudesyam party జాతీయ ప్రధాన కార్యదర్శిగా అయితే కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసినదే. అయితే ఇప్పుడు ఆ పదవికి ఎవరు అర్హులు? telugudesyam party జాతీయ ప్రధాన కార్యదర్శికి అర్హులు అనే విషయానికి వస్తే, first of all Nandamuri family నుంచి nandamuri balakrishna గారికి అయితే ఆ అవకాశం దక్కుతుంది. ఆయన ఉమ్మడి అనంతపురం జిల్లా హిందూపురం నియోజకవర్గంలో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా అయితే కొనసాగుతూ ఆయన రాజకీయాలలో బాగా పేరు పొందిన నాయకుడు. telugudesyam party జాతీయ ప్రధాన కార్యదర్శి బాధ్యతలు తీసుకోనున్నారు. అయితే నారా ఫ్యామిలీ నుంచి నారా వారసురాలైనటువంటి నారా బ్రాహ్మణి గారు రాజకీయాలలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఆమె ఒకవేళ రాజకీయాలలోకి ఎంట్రీ ఇస్తే telugudesyam party జాతీయ ప్రధాన కార్యదర్శి పదవికి బాధ్యతలు చేపట్టే విధంగానే ఆమె రాజకీయాలలో అడుగు పెడుతున్నారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రాబోయే రోజుల్లో నారా ఫ్యామిలీ నుంచి నారా వారసురాలు నారా బ్రాహ్మణి గారు రాజకీయాలలో అడుగుపెట్టి ఆమె కూడా రాజకీయాలలో స్థిరపడాలని ప్లాన్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ జాతీయ ప్రధాన కార్యదర్శికి బాలయ్య గారా లేకపోతే నారా బ్రాహ్మణి గారా, ఇద్దరిట్లో ఎవరికి ఈ బాధ్యతలు దక్కుతాయో మనకైతే తెలియదు. చూద్దాం, రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలి. ఈ పదవికి సంబంధించి ఎవరికి ఈ బాధ్యతలు వస్తాయో. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మీరైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అందరికీ నమస్తే.